శతాబ్దంలో గాంచిన గణిత మేధావుల్లో ఒక్కరైన భారతీయుడు శ్రీనివాస్ రామానుజన్ అని ఎంపీపీ జగ్గం శ్రీనివాస్ అన్నారు లాంటి వాటిని సులువుగా పరిష్కరించడమే కాకుండా గణిత మేధావులకు సవాల్ విసిరాలని అన్నారు పెద్దశంకరంపేట్ కేంద్రంలోని శ్రీ సంస్కార్ విద్యాలయంలో నిర్వహించిన జాతీయ గణిత దినోత్సవం సందర్భంగా పిల్లలు చేసిన ప్రదర్శనలను తిలకించి వారిని అభినందించారు సంస్కార విద్యాలయంలో గత ఇరవై ఏళ్ల నుండి రామానుజన్ జన్మదినం సందర్భంగా గణిత దినోత్సవం జరపడం గొప్ప విషయమని అన్నారు గణిత శాస్త్రానికి సంబంధించిన సిద్ధాంతాలను రూపొందించడానికి ప్రపంచ గణిత మేధావులు ఇబ్బంది పడుతుంటే రామానుజన్ ఎలాంటి పుస్తక సహాయం లేకుండా అలవకగా పరిష్కరించాలని అన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ జగ్గం శ్రీనివాస్ సర్పంచ్ సత్యనారాయణ వైస్ ఎంపీపీ లక్ష్మీ రమేష్ ఎంపీటీసీలు వీణా సుభాష్ గౌడ్ స్వప్న రాజేష్ దేశ్ పాండే వీరప్ప ప్రిన్సిపల్ సీతారామారావు దేశ్పాండే విద్యార్థులు పాల్గొన్నారు By this project multiplication calculator, we can identify the multiplication of any numbers very easily. And first, we need to ready these sticks 1 to 9. Each stick is known as Napier bones. First, we will take the Napier bones. <laughs> For example, we will take 123 123 into 3. We will check the corresponding values of 3 Zero 03, Zero 06 and Zero 09. First we will write this as this, 9 and remaining we will add them 6, 3, Answer is 369. Yeah. Very nice. Human digestion system. First after taking food the three pairs of salivary glands in mouth. They release saliva. Carbohydrates are digested in mouth. Next, food goes to mouth, to stomach.